ఆదివారం రోజున విజయనగర్ కాలనీ రోడ్ నెంబర్ వన్ లో క్రౌన్ మినీ ఫంక్షన్ హాల్ మినీ కన్వెన్షన్ హాల్ను ఈనాగ్రేషన్ చేసిన సుధా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని రిబ్బన్ కట్ చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాలనీవాసులకు అందుబాటులో ఉండే విధంగా నూట యాభై నుండి రెండు వందల మంది చిన్న చిన్న ఫంక్షన్లను చేసుకోవచ్చని తెలియజేశారు ఈ కార్యక్రమంలో బొమ్మకల్ మాజీ సర్పంచ్ పూనుమల్ల శ్రీనివాస్ మరియు మాజీ కార్పొరేటర్ మహమ్మద్ ఆరిఫ్ ఎంఎం ఖాజా మజారుద్దీన్ డిప్యూటీ ఎంఆర్ఓ కంగుద్దీన్ అన్వర్ ఖాన్ వాజిద్ సాజిద్ ముజామిన్ సమర్ నవాబ్ ఫంక్షన్ హాల్ ప్రోర్రైటర్ రజీజ్ అభినందించారు మరియు తదితరులు పాల్గొన్నారు Right, hey, okay. ファンシングルスポットです。 కన్వెన్షన్ విజయనగరి కాలనీలో ఆజీస్ పెద్ద ఎత్తున ఈరోజు ఇక్కడ ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది ఈ ప్రాంతానికి సంబంధించిన కావచ్చు కరీంనగర్లో ఎక్కడ నాలుగు ఒక మినీ కన్వెన్షన్ దాదాపు వంద నుంచి నూట యాభై మంది అన్ని వసతులతోటి హాల్స్ డైనింగ్ తర్వాత నాలుగు రూమ్లతో పాటు అంటే వస్తులతో ఈరోజు ప్రారంభించడం జరిగింది ఈ అవకాశం ఒక చిన్న ఫంక్షన్ చిన్న ఫంక్షన్ చేసుకోవాలనుకున్నారు మందితో మంచిగా బ్లాస్గా ఫంక్షన్ చేసుకోవాలనుకున్నారు అన్ని వస్తువులు ఇద్దరుతోటి ఏర్పాటు చేయడం జరిగింది దీన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవచ్చు ఇక్కడ ఈ రోజులలో హాల్ లేని ఫంక్షన్ చేసుకునే పరిస్థితి లేదు కాబట్టి మరి ఇంట్లో ఇంట్లో చేసుకునేటంటే ఎటువంటి ఫంక్షనాలు ఉపయోగకరంగా ఉండేది కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ ఉన్నాం అన్ని వసతులతో ఏర్పాటు చేసినటువంటి గ్రౌండ్ మినీ ఫంక్షనాలు మరి ఇక్కడ నాకా చౌరస్తాచి కుమ్మకల్ థయోర్ మధ్యలో ఉన్నటువంటి విజయనగర్ కాలనీ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు మిగతా ఎక్కడి నుంచైనా కూడా ఇక్కడ ఫంక్షన్ చేసుకోవడానికి అవకాశం ప్రతి ఒక్కరి సద్వినియోగం చేసుకోవాలని మరి అను అనుకూలమైనటువంటి రెంట్లలో సామాన్యుడికి అందరికీ కూడా అనుకూలమైనటువంటి రెంట్ దీన్ని ఇస్తూ ఉన్నాను కాబట్టి కొద్ది కొద్దిగా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అజీజ్ దీన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినందుకు అంతా తెలియదు మొదటగా అందరికీ నమస్కారములు ఈరోజు శుభదినం చాలా పండగ పర్వత పర్వదినంగా ఇక్కడ వాతావరణంగా నిలబడి ఉండదు మన ఈరోజు కరీంనగర్ పట్టణంలోని నాడి బొమ్మకల గ్రామంలోని విజయనగర్ కాలనీలో క్రోన్ మిని కన్వెన్షన్ హాల్ ఈరోజు ఇంకా అతిథిగా విచ్చేసిన నరేంద్ర రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది అదేవిధంగా ఇక్కడ పెద్దలు గౌరవనీయులు ప్రముఖులు మరియు వివిధ కుల మదస్సుల సోదరులు అందరూ వచ్చేసి ఈ కార్యక్రమంలో ఆదరవడం జరిగింది ఏదేమైనప్పటికీ కూడా విజయనగర్ కాలనీ వాసులకు కానీ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాసులకు కానీ ఇదొక మంచి అవకాశం ఈ సదవకాశాన్ని అందరూ వాడుకునే విధంగా ఉంటుంది రెండు వందల మందికి వరకు ఇక్కడ ఒక హాఫ్సారి ఫంక్షన్ కానీ బర్త్డే ఫంక్షన్ కానీ మ్యారేజ్ డే ఫంక్షనే కానీ ఇతర ఇతర చిన్న ఫంక్షన్ ఏదైనా జరుపుకోవడానికి మంచి సులభంగా ఉంటుంది ఇట్టు దాన్ని ప్రతి ఒక్కరూ ఇక్కడ పెద్దలందరూ దీన్ని మనం వాడుకొని ఇక్కడ ఉన్న పరిస్థితిని చక్కబెట్టుకుంటూ మరియు ఈ సదవకాశాన్ని వినియోగించుకుంటూ భవిష్యత్తులో మనందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ క్రోన్ మినీ కన్వెన్షన్ ను ఖచ్చితంగా ఆదరిస్తాం అభిమానించి ఆశీర్వదించి ఖచ్చితంగా ఇందులోనే మన ఏ కార్యక్రమం ఉన్నా శుభకార్యం ఉన్నా చిన్న చిన్న కార్యక్రమం ఉన్నా ఖచ్చితంగా ఇదనే చేస్తారని ఇంత ఇంతమంది కార్యక్రమం హాజరైన మీ అందరికీ మరియు హాజరయ్యే అవకాశాలు ఇచ్చిన నాకు మరొకసారి వచ్చిన పెద్దలకందరికీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మినీ క్రోన్ కన్వెన్షన్ గారికి మరొకసారి ఆయనకు తెలియపరచుకుంటూ దాని భవిష్యత్తులో అతను మంచి కన్యూన్యంగా ఉండుకుంటూ అందరితో ప్రేమగా వండుకుంటూ బాగా ఇది నడిచే విధంగా భగవంతుడు అతని బలాన్ని చేకూర్చాలని కోరుకుంటూ ఈరోజు ఇంత మంచి ఆలోచన శ్రీదాస్ నమస్తే క్రోన్ మినీ హాల్ విజయనగర్ కాలనీ ఎలక్ట్రిసిటీ కాలనీ అల్ల ఈ మినీ ఫంక్షన్ హాల్ కమ్ దో సో తీన్ సో లోకి దావత్ సక్తే ఆరామ్ ఆరామ్సే برڈے ہونے دیجئے، شیلا ہونے دیجئے، چٹی ہونے دیجئے، یا رسم ہونے دیجئے۔ اگر کوئی مطلب کم سے کم دو سو 300 سو تین سو لوگوں کی شادی کرنا چاہ رہے تو بھی شادی بھی انشاءاللہ ہو جائے گی یہاں پہ اپنے علاقے میں ایسے ایک ملک اسٹول کی جو ہے سو اناگریشن ہونا یہ ہمارے لیے یعنی عوام کی سہولت کے لیے بھی ہے اس کو یہاں کی عوام بھی جو سو اچھا یوز کر لینا اور کے اونر سے بھی میں گزارش کر رہا ہوں کہ جو ہے سو ہمارے علاقے میں جو آپ لگایا آپ کو پہ دل سے مبارکباد دیتے ہوئے یہاں کے لوگوں کو غریب عوام ہے ایریا میں وہ لوگوں کی بھی جو ہے سو کم سے کم پیکنگ دے کے لوگوں کی بھی جو ہے سو مدد ہو جائے آپ کے ذریعے اللہ آپ لوگوں کی بھی کمائی میں برکت دینا اور آپ لوگوں کو جو بھی گیسٹ ہاؤس یہ نہیں بلکہ کوئی بھی گیسٹ ہاؤس یا فنکشنار چلا رہے ہیں وہ لوگوں کو ہمارا پورا سپورٹ دیں گا ان شاء اللہ کے لیے اور یہ لوگوں کے کاروبار کے لیے بھی سپورٹ رہیں گا اور عوام کو اگر کوئی بھی اگر غریب عوام میں کسی کا فنکشن ہے اگر وہ لوگ مجبوراً میں پیسے نہیں بن سکتے تو ہم بھی وہ اونر صاحب سے جو سو کم سے کم دلانے کی کوشش کریں گے اس علاقے میں رضی چمنوں نے دیجیے دی اور جو سو کانپورہ گلگم گیٹہ حسین پورا یہاں کے جتنی بھی عوام ہے اس کو بھرپور لوگوں کا جو سو, سو سپورٹ رہے گا اونرس پہ میں بات کیا ہوں ان کم سے کم پیکج میں آپ لوگوں کو مل جائے گا آپ لوگ جو ہے سو سب مل کے جو ہے سو جو بھی فنکشن ہے تو پرون منی فنکشنل ملے خالی کو آنا اور آپ لوگوں کے سب نے وسن شاعر میں جو یہ ذمہ دار ہے وہ لوگوں کو مبارکباد دے رہا